కన్నీటి లోయలలో నే కృంగిన వేళలలో.
లార్డ్. దేవుని నామానికి వందనాలు. మీ అందరికీ నా వందనాలండి. ప్రభు మనకి ఈరోజు ఇస్తున్న వాగ్దానం కీర్తన గ్రంథము నలభై ఐదో కీర్తన మొదటి చరణం. నా హృదయము బహుగా ఉప్పొంగుచున్నది. Praise lord. ఈరోజు ప్రభువారు మనతో చెప్తున్న మాట ఏంటంటే, మన హృదయము చాలా బాగా ఉప్పొంగుచున్నదంట. ఎలా ఉప్పొంగుచున్నది అని కీర్తనకారుడు అడిగితే, కీర్తనకారుడి జీవితంలో ఒక దివ్యమైన సంగతి దేవుడు తెలియజేశాడంట. ఈరోజు ప్రభువారు కూడా నీ నా జీవితంలో కూడా ఏదో దివ్యమైన సంగతి తెలియజేయాలనుకుంటున్నారేమో, మనకు తెలియకపోవచ్చు. కానీ ఆయన అడిగితే మాత్రం ఖచ్చితంగా తెలియజేస్తాడు. తెలియజేసిన దేవుడు ఏం చేస్తాడు తెలుసా? ఆ దివ్యమైన సంగతితో నీ హృదయాన్ని నా హృదయాన్ని తృప్తిపరుస్తాడు. ఆయన ఉప్పొంగ చేస్తాడు, ఆనందింపజేస్తాడు. ఇంతకాలం మన హృదయం బాధలతోనూ వేదంతోనూ వీటితో చాలా కొట్టుమిట్లు ఆడుతూ ఉందేమో మన హృదయం. కొంతమంది అంటారు, నా హృదయంలో తెలియని బాధ ఉందండి, తెలియని వేదన ఉందండి, అది ఎవరికి చెప్పుకున్నా అర్థం కావట్లేదని. కానీ దేవుడు ఒక దివ్యమైన సంగతి నీకు తెలియజేయాలనుకుంటున్నాడు. ఆ సంగతి ఏంటో నువ్వు తెలుసుకున్నట్లయితే నీ హృదయం బహుగా ఉప్పొంగుచుందంట. ఆ ఉప్పొంగే హృదయాన్ని నువ్వు కోరుకున్నట్లయితే దేవుడు ఖచ్చితంగా నీకు దయచేస్తాడు. అటు కృప దేవుడు మనకు దయచేయను గాక. ఆమేన్. ప్రేమ గల తండ్రి, ఘనమైన దేవ, కృపగలిగిన దేవ, దయగలిగిన రాజా, నీ కొందనాలు స్తోత్రాలయ్యా. అయ్యా, కీర్తనకారుడు చెప్తున్నాడు, ప్రభా, ఒక దివ్యమైన సంగతి నా హృదయం ఉప్పొంగుచున్నదని చెప్తున్నాడు. అవును దేవా, నా హృదయం ఉప్పొంగుతుందంటే ప్రభా, నువ్వు చెప్పే ఒక మంచి సంగతి ప్రభా నా జీవితంలో ప్రభా అది ఉప్పొంగ చేస్తుంది ప్రభా. నేనే ప్రభా కొన్ని కొన్నిసార్లు ప్రభా ఆ నా హృదయాన్ని ప్రభా లోక సంబంధమైన వాటిలో పడి ప్రభా వేదంతోనూ బాధతోనూ రోదంతో ఉండిపోతున్నాను ప్రభా. అలాంటి వారిగా కాకుండా ప్రభా నీ చిత్తంలో, నీ దయలో, నీ కృపలో మేము ఉండడానికి సహాయం చేసి కృపలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకోమని సమస్త ఘనత మహిమ ప్రభావాలు మీరు మాత్రం పొందుకుని యేసు పరిశుద్ధ నామమున వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. Praise Lord.